ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఒక 2 BHK అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ ఫ్లాట్ SFT విషయానికి వచ్చేసరికి మనకి 1150 SFTలో అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక్కడ మనకి ఎంట్రన్స్ మనకి హాల్ అయితే తీసుకోవడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఈ ఫ్లాట్ ఎక్కడుందంటే మనకి ELURU చాట్పట్ రోడ్లో అయితే ఈ ఫ్లాట్ అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది. ఇదంతా మనకి కిచెన్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ముందుగా మన ELURUలో ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా సైట్స్, బిల్డింగ్స్ ఏమైనా అమ్మాలనుకున్నా సరే ఖచ్చితంగా మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. లెఫ్ట్ సైడ్ బాత్రూమ్ మనకి కామన్ బాత్రూమ్ అయితే తీసుకున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఈ బిల్డింగ్ రేట్ విషయానికి వచ్చేసరికి మనకి 26 lakhs అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ విషయానికి వచ్చేసరికి నెగోషియబుల్ అయితే ఉంటుంది, మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది ఈ బెడ్రూమ్కి. ప్రజెంట్ అయితే ఇది థర్డ్ ఫ్లోర్లో అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా మనకి రైట్ సైడ్ టీవీ యూనిట్ అనమాట. కట్టి అపార్ట్మెంట్లో ఫ్లాట్ విషయానికి వచ్చేసరికి 10 years అయితే అవుతుంది. ప్రజెంట్ అయితే రెంట్కి అయితే ఇచ్చారనమాట. ప్రజెంట్ వీళ్ళు ఇక్కడ ఖాళీ చేయించి సేల్కి అయితే పెట్టడం జరిగింది. ఇదంతా కూడా చూస్తున్నారు కదా, ఇది మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ముందుకు వచ్చేస్తే మనకి హాల్లోకి అయితే రావడం జరిగింది.
ELURU ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ELURU channel support చేయండి. JP real estate and constructions చాలా నమ్మకమైన సంస్థ.